ఈ సమాజం ఎందుకు క్రీస్తు వారిపైన కుట్ర పన్నింది? మంచివాడని మీరే చెబుతున్నారు, అందరికీ సహాయపడేవాడని మీరే చెబుతున్నారు, మరి ఎందుకు కుట్ర పన్నాలి ఆయనపై? ఎందుకు మరణశిక్ష విధించాలి ఆయనకు అనుకుంటే, మార్కు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడు అని మాకు తెలుసు, నువ్వు ఎవ్వరినీ లక్ష్య పెట్టని వాడవు, నీకెవరన్నా భయం లేదు అని మాకు తెలుసు, నీవు మోమాటము లేని వాడవై దేవుని మార్గమును ఎలా బోధిస్తున్నాడటండి ఆయన? సత్యముగా బోధించువాడు. చాలా సత్యంగా బోధిస్తారట. మోమాటము లేనివాడు దేవుని వాక్యమును సత్యముగా బోధించువాడు. ఎవరంటే భయం చెప్పండి? ఈ సమాజంలో కొన్ని విషయాలను ఉన్నవి ఉన్నట్టుగా చెప్పాలి అంటే ధైర్యం కావాలి అండి. భయపడితే ఈ సమాజానికి కొన్ని చెప్పలేము. రాజులకు భయపడనివాడు, అధికారాలకు భయపడనివాడు, మనుషుల ప్రలోభాలకు లొంగనివాడు, యథార్థవాది లోక విరోధి అన్న సామెత ఉంది, అది బైబిల్ నుంచి వచ్చిందేనారా? ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పదవచనం ప్రియులారా, గుమ్మములలో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు ఏం చేస్తారటండి? పగ పడుతున్నారా? ఎందుకయ్యా పగ? యథార్థముగా మాటలాడు వారిని అసహ్యించుకొందురు. గుమ్మములలో నిలిచి బుద్ధి చెప్పు వానికి జనులు వారి పైన పగ పెట్టుకుంటారట. పగ ఉన్నవి ఉన్నట్లుగా సమాజానికి బోధించే ఆయన పైన ఎందుకండి పగ? యథార్థాన్ని చెబుతున్నాడు కదా.